హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు రెసిపీ వచ్చి రవ్వ దోశ వేస్తున్నానండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. పక్కా కొలతలతో రవ్వ దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఏ కప్పు అయితే మనం తీసుకుంటున్నామో అదే కప్పు బియ్యం పిండి, మైదా పిండి, అలాగే బొంబాయి రవ్వ వేసుకోవాలండి. మూడు సమానంగా తీసుకుని సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మొత్తం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇందులో మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందులో జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఎంత పలచగా ఉంటే దోశ అంత క్రిస్పీగా వస్తుందండి. ఇంకా మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కలుపుకున్నాక వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది దోశ వేయడానికి ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దోశ ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ వేడెక్కిన తర్వాత దోశ పిండి వేసుకోవాలి. హై టు మీడియంలో మంట అడ్జస్ట్ చేసుకుంటూ దోశ కాల్చుకుంటే చాలా క్రిస్పీగా వస్తుందండి, చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఆయిల్ వేసుకుని దోశ బాగా ఎర్రగా కాలిన తర్వాత దోశ తిప్పుకోవాలి. అంతే అండి, క్రిస్పీగా టేస్టీగా ఉండే రవ్వ దోశ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కొత్తిమీర, టమాటా పచ్చడితో టేస్ట్ చేస్తే.
అంతే అండి, రవ్వ దోశ రెడీ అయిపోయింది.
Thank you so much for watching. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.